హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మాకు 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యాయి చూడండి. 10,000 సబ్స్క్రైబర్స్ అంటే మాలాంటి వాళ్ళకి మాటలు కాదు. అందుకే మాకు చాలా సంతోషంగా ఉంది. దానికోసం మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము కేక్ కట్ చేసి. అందరికీ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి. ఒకవేళ చేయకపోయిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేమైతే ఛానల్ పెట్టి ఒక 3 ఇయర్స్ అవుతుంది. మాకైతే ఇప్పటికి 10,000 అవుతుంది సబ్స్క్రైబర్సు. ఆ సంతోషంతో సెలబ్రేట్ చేసుకుంటున్నాము కేక్ కట్ చేసి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తారు అనుకుంటున్నాము. వీడియోస్ అన్నీ చూడండి ప్లీజ్. మీకు అన్ని ఛానల్ వీడియోస్ ఉంటాయండి ఛానల్లో. ఏ వీడియో కావాలంటే ఆ video. Sri Rama all in one అన్ని వీడియోస్ పెడతాము, మాకు తెలిసేవి వచ్చేవి న్యాచురల్ వీడియోస్ అయితే పెడుతున్నామండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, thanks for watching.